కూతురంటే తల్లిదండ్రుల చాటున బిడ్డలా వారిపై ఆధారపడేలా కాకుండా కుటుంబానికి పెద్ద దిక్కుగా మారే విధానం గోరింటాకు సీరియల్లో కనిపిస్తుంది. గోరింటాకు సీరియల్ ద్వారా తెలుగు టీవీ ప్రేక్షకులకు శ్రీవల్లిగా పరిచయమైంది kavyasree. ఈ నేపథ్యంలో అసలు నిఖిల్ కావ్యతో బ్రేకప్ చేసుకోవడానికి గల కారణాలేంటి? kavya నిఖిల్ ని ఫేక్ పర్సన్ అని ఎందుకు చెప్పింది? kavya వినవడం వెనుక ప్రేమ నాటకం, వాటి పూర్తి రహస్యాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ kavya ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. గోరింటాకు సీరియల్ నటి శ్రీవల్లి. ఆమె పేరు kavyasree. బెంగళూరులో పుట్టి పెరిగింది ఆమె. చదువంతా అక్కడే సాగింది. ఆమె బీఎస్సీ పూర్తి చేసింది. తండ్రి నటరాజ్, తల్లి భాగ్య. ఆమెకు ఒక చెల్లి కూడా ఉంది. తండ్రి బోర్వెల్ బిజినెస్ చేస్తూ ఉంటారు. చిన్నతనం నుంచి ఆమెకు డాన్స్ అంటే చాలా ఇష్టం. ఎక్కడ స్కూల్లో, కాలేజీలో ఈవెంట్స్, కల్చరల్ ప్రోగ్రామ్స్ జరిగినా ఖచ్చితంగా అక్కడ డాన్స్ చేసేది. ఆమె తల్లికి సినిమాల్లోకి లేదా సీరియల్స్ లోకి కుమార్తెను పంపించాలని కోరిక. బీఎస్సీ పూర్తయ్యాక ఎక్కడ సినిమా, సీరియల్స్ ఆడిషన్స్ జరిగినా అక్కడికి కుమార్తెను తీసుకువెళ్లేవారు వారి అమ్మగారు. అలా కన్నడలో నీలి అనే సీరియల్లో అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని ఆమె అందిపుచ్చుకుంది. ఈ సీరియల్లో మంచి పేరు సంపాదించుకుంది kavya. ఆ తర్వాత నాయకి అనే సీరియల్ చేసింది. తర్వాత మహాకాళి అనే సీరియల్లో నటించింది kavya. ఇలా వరుసగా కన్నడ సీరియల్లో నటిస్తున్న ఆమెకు తెలుగులో కూడా అవకాశాలు వరుస పెట్టాయి. తెలుగు సీరియల్స్ అంటే ఎక్కువగా కన్నడ నుంచి నటీమణులు వస్తూ ఉంటారన్న విషయం మనకు తెలిసిందే. ఇలా ఆమెకు తెలుగులో కూడా అవకాశం వచ్చింది. గోరింటాకు అనే సీరియల్లో ఆమెకు తొలి అవకాశం వచ్చింది. ఈ సీరియల్లో నిఖిల్ తో కలిసి ఆమె నటించింది. ఇందులో శ్రీవల్లిగా తన నటనతో ఆకట్టుకుంది. నిఖిల్ పార్థుగా అద్భుతంగా నటించారు. సీరియల్లో వీరి జంట చాలా బాగుందని ప్రశంసలు వచ్చాయి. ఈ సీరియల్ కూడా మంచి టీఆర్పీతో ముందుకు సాగింది. ఇక తర్వాత వీరిద్దరితో అమ్మకు తెలియని కోయిలమ్మ అనే సీరియల్ వచ్చింది. కానీ అది పెద్దగా ఆకట్టుకోలేదు. టీఆర్పీ కూడా అంతగా రాలేదు. తెలుగులో ఆమె గువా గోరింక అనే సీరియల్లో కూడా నటించింది. సోషల్ మీడియాలో, యూట్యూబ్ లో ఆమె చాలా యాక్టివ్ గా ఉంటారు. ముఖ్యంగా తాను 2 సీరియల్స్ లో నిఖిల్ తో కలిసి నటించింది. ఇక అప్పటి నుంచి వీరిద్దరూ ప్రేమలో ఉన్నారని, త్వరలోనే పెళ్లి చేసుకుంటారనే వార్తలు కూడా వినిపించాయి. కానీ వీరిద్దరూ క్లారిటీ ఇవ్వలేదు. పలు ఈవెంట్లు, షోలకు కలిసి వచ్చేవారు. కిరాక్ బాయ్స్, కిలాడి గర్ల్స్ అనే షోలో పాల్గొన్నారు. అంతేకాదు ఇద్దరూ కలిసి కానీ అనే యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టారు. డైలీ వ్లాగ్స్, సీరియల్స్ విషయాలు, ఇలా అనేక విషయాలు ఇందులో చెప్పేవారు. అయితే ఇటీవల kavya నిఖిల్ గురించి ఎందుకింత చర్చ జరుగుతుంది అనేది చూద్దాం. బిగ్ బాస్ లోకి నిఖిల్ గా అవకాశం వచ్చిన తర్వాత అతనికి పాపులారిటీ విపరీతంగా పెరిగింది. అయితే నిఖిల్ బిగ్ బాస్ లోకి సెలెక్ట్ అయినప్పుడు వారి ఫ్రెండ్స్ అందరూ విషయం చెప్పారు. కానీ kavya చెప్పలేదు. ఇటీవల బిగ్ బాస్ హౌస్ లో బిగ్ బాస్ కంటెస్టెంట్స్ ప్రేమ కథలు చెప్పమని అడగడంతో పలువురు తమ ప్రేమ కథలు చెప్పారు. ఈ క్రమంలో నిఖిల్ తన ప్రేమ కథ గురించి చెప్తూ, తెలుగు ఇండస్ట్రీలో అడుగుపెట్టినప్పుడే తనే అని ఫిక్స్ అయ్యాను. తను వచ్చినప్పుడు నా పాత ప్రేమ కథలు మర్చిపోయేలా చేసింది. 6 ఏళ్ల రిలేషన్ మాది. విడిపోయారంటే నేనైతే విడిపోలేదు. ఫ్యూచర్ లో వేరే వ్యక్తి వచ్చినా రాకపోయినా తనతో ఉన్న నిఖిల్ మళ్ళీ రాలేడు. అబ్బాయి ఒక్కసారి ఫిక్స్ అయితే వెనుతిరిగి చూడడు. నేను ఫిక్స్ అయ్యాను, తనే నా వైఫ్ అని. ఎక్కడికి వెళ్ళినా తనే గుర్తుకు వస్తుంది. ఈ జీవితానికి మర్చిపోలేని జ్ఞాపకాన్ని ఇచ్చింది. తనే నాకు లాస్ట్. విడిపోయినప్పుడు చాలా కోపం వచ్చింది. నా తప్పు కూడా ఉంది. నేను కూడా లైట్ అనుకున్నా. కొన్ని నెలల పాటు మాట్లాడలేదు. మా అమ్మలాగానే అనిపించింది. ఇప్పటికీ నేను గివప్ ఇవ్వట్లేదు. ఈ షో తర్వాత నేను వస్తాను, నువ్వు మళ్ళీ కోపడతావు, కోపడు పడతాను, తిట్టు పడతాను, మళ్ళీ కొట్టు పడతాను. సారీ, ఈ షో నుంచి బయటకు రాగానే నీ దగ్గరకు వస్తాను, మళ్ళీ అడుగుతాను నాకు నువ్వు కావాలి. బిడ్డ తప్పు చేస్తే అమ్మ క్షమించి ఎలా దగ్గరకు తీసుకుంటుందో నువ్వు కూడా అలా దగ్గరకు తీసుకుంటావని కోరుకుంటున్నా. లవ్ you so much అంటూ ఏడ్చేశాడు నిఖిల్. దీంతో నిఖిల్ చెప్పిన లవ్ స్టోరీకి ఆడియన్స్ కావ్యను టార్గెట్ చేశారు. కావ్యను ఎంతో ప్రేమిస్తున్నాడని, ఎందుకు విడిపోయారని, మళ్ళీ కలవండి అంటూ కావ్యకు సోషల్ మీడియాలో కామెంట్స్ పెట్టడం స్టార్ట్ చేశారు అభిమానులు. అయితే తాజాగా నిఖిల్ పేరు ప్రస్తావించకుండా పోస్టు పెట్టింది kavya. మాస్క్లు వేసుకుని నటించే వాళ్ళను చూసి మోసపోవద్దు. పరిస్థితులకు తగినట్లుగా ఫేక్ మనుషులు మారుతూ ఉంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో వారి అసలు రంగు బయటపడతారు. ముసుగు తొలగే వరకు వేచి చూడండి. ఎప్పుడు ఎక్కడ ఎలా యాక్ట్ చేయాలో వారికి బాగా తెలుసు. పాపం జనాలు ఆ నకిలీ యాక్టింగ్ చూసి మోసపోతుంటారు. వారి యాక్టింగ్ చూసి నిజమైన బాధితులు సమాజం ముందు దోషులుగా నిలబడాల్సి వస్తుంది. అలాంటి వారి గురించి జనాల్లో ఉన్న అభిప్రాయాలు మార్చుకోవాలి. వాళ్ళే బాధితులు అన్నట్లుగా నటిస్తారు, నమ్మిస్తారు కూడా. నిజమైన బాధితులు దోషులుగా చిత్రీకరించడంలో ఇలాంటి వారు మహాదిట్ట అంటూ నిఖిల్ పేరు ప్రస్తావించకుండానే ఇన్స్టాలో పోస్టు పెట్టింది kavya. దీంతో ఆమె పోస్టు నిఖిల్ ను ఉద్దేశిస్తూ పోస్టు చేసిందని కామెంట్స్ చేశారు నెటిజన్స్. ఇక రీసెంట్ గా స్టార్ పరివార్ కార్యక్రమంలో అందులో బీబీ పరివార్ వర్సెస్ సీరియల్ పరివార్ జరిగింది. ఇక ఈ షోకి first time Nikhil and Kavya ఇద్దరు ఈ షోలో కలిశారు. నిఖిల్ తన ఫీలింగ్స్ అన్నింటినీ కూడా స్పెట్స్ వెనకాలే దాచాడని చెప్పాలి. ఇక kavya మాత్రం తన కోపాన్నంతా తన కళ్ళల్లోని ప్రదర్శిస్తూ కనిపించింది. ఇక నిఖిల్ యష్మి డాన్స్ వేసేటప్పుడు కూడా అసలు kavya ఆ వైపే చూడలేదు. హెయిర్ సరిచేసుకుంటూ ఆల్మోస్ట్ ఆ షో అంతా తన హెయిర్ సరి చేసుకుంటూ మొహం అలా తిప్పుతూ కనిపించింది. కానీ నిఖిల్ వైపు అసలు చూడట్లేదు. కావ్యకి నిఖిల్ మీద పాజిటివ్ ఎక్కడా రాలేదని మాత్రం క్లియర్ గా కనిపిస్తుంది. ఇక దానికి నిదర్శనమే నిఖిల్ వాళ్ళ అమ్మగారు సులేఖ గారు ఈ షోలోకి రాగానే kavya అక్కడి నుంచి బయటికి వెళ్లిపోయింది. వెళ్లి తన గెస్ట్ రూమ్ లో వెయిట్ చేస్తూ సులేఖ గారు వెళ్లిపోయిన తర్వాత మాత్రమే ఈ షోలోకి ఎంటర్ అయింది. ఇక ఆ తర్వాత కేక్ కట్ చేశారు. ఇక చాలా మంది కామెంట్స్ రూపంలో కూడా నిఖిల్ వాళ్ళ అమ్మగారి వల్లనే kavya నిఖిల్ ఇద్దరు విడిపోయారు, అందువల్లనే kavya నిఖిల్ వాళ్ళ అమ్మగారిని ఫేస్ చేయడం ఇష్టం లేదు అని చెప్పేసి చాలా మంది కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు. మేబీ వారి అమ్మగారి వల్లనే వీరిద్దరూ విడిపోయారు అనేది మాత్రం క్లారిటీ అయితే లేదు. కానీ ఒకప్పుడైతే మాత్రం ఇరు కుటుంబాలు కూడా వారిద్దరిని యాక్సెప్ట్ చేశారు. దాని వల్లనే వారిద్దరు కూడా ఒకే ఫ్లాట్ లో హైదరాబాద్ లో ఉండి యూట్యూబ్ ఛానల్ ని స్టార్ట్ చేసి ఎన్నో వీడియోలు చేస్తూ వచ్చారు. అదే టైంలో kavya వాళ్ళ అమ్మగారు కూడా చాలా సార్లు చాలా బాగా యాక్సెప్ట్ చేశారు. అదంతా బాగానే ఉంది. కానీ ఆ తర్వాత ఏమైందో కానీ ఈ షోలో kavya అలా బిహేవ్ చేయడానికి నిఖిల్ వాళ్ళ అమ్మగారు వల్లనే ప్రాబ్లం ఏదైనా ఉందేమో అని అనిపించింది చాలా మంది నెటిజన్స్ కి. నిఖిల్ 1% కూడా క్షమించినట్లు కనిపించట్లేదు.
ఏది ఏమైనా నిఖిల్ kavya కలవాలని చాలా మంది ఆడియన్స్ వెయిట్ చేస్తున్నారు. మరి వీరిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.